హలో, ఈరోజైతే మీకు ఒక video చూపిద్దామనేసి అయితే కొత్త videoతో ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజైతే మేము పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట పెద్ద గడ్డకి. అసలు పీతలు ఎలా పడతారన్నది చాలా మందికి అయితే తెలీదు. ఒక videoలోనైతే మరి కోడి పేగులతో మరి పీతలు ఎలా పట్టాలో చూపించాను. ఈరోజైతే మేము మరి చేతులతో గుణపాలతో ఈ విధంగా అయితే తవ్వి పీతలు పడతామని videoలోనైతే మీకు చూపిస్తాము. ఈ video interest ఉంటే చివరి వరకు చూసేయండి. అలాగే like చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ subscribe అయిపోండి. ఇక్కడే గడ్డ ఉందన్నమాట, ఎదర కింద గడ్డ ఉంది, గడ్డకైతే వెళ్తున్నాము. మా వాడైతే చెరుకు తింటున్నాడు. మా దగ్గర ఒక గునుప, ఒక కత్తి మాత్రమే ఉంది. ఎలాగెళ్దాం రాజు? ఇలా దిగిపోదాం కిందకి. పద అయితే. ఇలాగెళ్దామా, అలాగెళ్దామా? ఇలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ దారి నుంచి అయితే మేము గడ్డకి దిగిపోతున్నాం, కిందకి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే పీత ఉందన్నమాట. ఒక బొక్క కనిపించింది, పీత చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా తవ్వాలి, ఇలా తవ్వాలన్నమాట ఫ్రెండ్స్. చూశారు కదా, ఇలాంటి బొక్కలకైతే మా గడ్డలోనైతే పీతలు ఉంటాయి లోపల. అబ్బా, చాలా బొక్క లోపల ఉంది. అమ్మ బాబోయ్, ఒకసారి ఇటు కూడా ఉందేమో చూస్తాను.
చూడు, చూడు.
వేస్తామా అనిపించారు. ఓకే. రోలింగ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, పీత చాలా పెద్ద పీత అనమాట. ఇలాంటి పీతలు అయితే మరి చాలా జాగ్రత్త పట్టుకోవాలి, ఎందుకంటే కొరికేస్తాయి. చూశారు కదా పీత ఎలా ఎంత పెద్దదో, పెద్ద పెద్ద గెమ్ముందో చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇలాంటిది కరిస్తే ఎలా ఉంటుందో తెలుసా? కండలు ముక్కలు తీసేస్తుంది అనమాట. మరి కరిసేస్తాయి ఫ్రెండ్స్, చూడండి. Longo manu kemba.
Embe, embe beta tike dane. Bitrada. Boye da. Ganade. Marena kidida tena hada Raju te. Len len ita isa viral ana YouTube ta pettu na. Name. Itutte cheler ginis pra. Mandi. Idi parra parta ha cha Raju. Udi ate urla basa ha jane mokam han rike. Aste re damba.
Rasa terbalik.
Bar itap ga hada.
Isa bata aku.
Bale wahi neda video di. Ujja tonja hi. Mir prokatu sarada ade di karihana.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పీత చాలా పెద్దదన్నమాట. చూడండి ఎలా గెమ్ములు ఎలా కూరలు ఉన్నాయో చూడండి. ప్రజెంట్ అయితే మేము కాలువకు పడుతున్నాం. గడ్డకైతే పట్టాము కానీ అక్కడ పీతలు సరిగా దొరకక పొలాలకైతే వచ్చేసామన్నమాట. పొలాలు ఇలా ఏర్లు పారుతాయి కదండి, ఇలాంటి కాలువకు వస్తే చాలా పీతలు అయితే మాకు దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్. రాజు. Ne norha naida. Tikato ate. Tada tikato. Bamba. Okay friends, చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కొర్రమీను చిన్న దొరికిందనమాట. అలాగే పీతలు కూడా దొరుకుతాయి. ఇదిగోండి పీతలు. మొత్తానికైతే మేము చాలా కష్టపడి పీతలను అయితే పట్టుకున్నాము. కేజీ పీతలు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి పీతలు. దరిత దరిత. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇవే పీతలు అనమాట, సరిపోతాయి. చాలా చాలా పీతలు అయితే మాకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఇలాంటి వీడియో మీకు నచ్చ
An kapi tane.
ఇవాళ అయితే బెటాతోమి.
Mata nana mambu
hene kattomi.